హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఇప్పుడే మార్నింగ్ నైన్ అవుతుందన్నమాట. టూ డేస్ నుంచి మళ్ళీ వ్లాగ్ సరిగా తీయట్లేదు. సో కొంచెం హెల్త్ బాగోక ఇంకా మొత్తం అన్నీ నీట్గా తుడిచేసుకున్నాను. ఈరోజు గురువారం కాబట్టి అన్నీ క్లీనింగ్స్ ఉంటాయి. యాక్చువల్గా ఉగాది చేశాను, అయినా సరే మా లూసీ రూబీ హెయిర్ ఫాల్ కాబట్టి మళ్ళీ చేసుకోవాలి, తప్పదు. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ వేస్తున్నా. సో తినేసి బ్రేక్ఫాస్ట్ సో బయట అన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా మోపు పెట్టుకోవాలన్నమాట. సో నాకు ఏ వీక్లో ఏ టైం చేసినా సరే గురువారం రోజున క్లీనింగ్ చేయకపోతే ఎందుకో నచ్చదు. సో ఇంకా ఇవన్నీ చేసుకోవాలి. ఈ వాటర్ చూసారా, ఫుల్గా వేస్తానా, ఆఫ్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. సో అది మ్యాటర్. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు, ఓకేనా?
సో ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఈ దుంపను కూడా కట్ చేస్తున్నాను. షార్ట్ వీడియో పెట్టాను కదా, అదే అనమాట ఇది. సో ఇంకే ఇది నాకు అసలు చాక్తో అవ్వదేమో అని అనుకున్నాను. సో ఎందుకంటే ఇది హార్డ్గా ఉంటుంది కదా, ఈ ఈ దుంప అవ్వదనుకున్నాను. కానీ సో చాకు షార్ప్గా ఉండడం వల్ల సో బాగానే కట్ అయింది. కొంచెం దాంతోపాటు తొక్కతో పాటు ఆ గుజ్జును కూడా తీసేస్తాను అనమాట. నేను ఆలు అయినా సరే ఆనియన్స్ అయినా సరే నా కటింగ్ చేస్తే సగం అందులోనే వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ అందుకే తిడుతుంది అనమాట. సో ఆనియన్స్ అయినా సరే ఒక లేయర్ తీయవలసింది టూ లేయర్స్ ఎగిరిపోతాయి. అలా ఈ దుంప పెద్ద దుంపని అందులో సగం దుంపని చేశాను అనమాట. కాకపోతే బట్ మన వల్ల చాకుతోనే కదా ఈజీగా అవుతుంది, తప్పదు. ఇంకెలాగో అది దుంప కూడా ఒక పక్క రెడ్గా ఉంది, అదంతా ఉడకదనేసి అదంతా తీసేసాను. సో మధ్యలో పార్ట్ మాత్రం ఉడికింది. కుక్కర్లో పెట్టేసాను లేండి, ఈజీగా అయిపోతుంది. అదే మనం మగ్గించుకున్నామంటే చాలా టైం పట్టేస్తుంది, గ్యాస్ కూడా వే చాలా వేస్ట్ అనమాట. ఇంక ఇలాగా ఎండురొయ్యలు వేసుకొని ఈ పెండ్లం దీని పేరు, ఆ దుంపను వేసుకొని టమాటా వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నాకు ఎందుకో ఇవాళ తినాలనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇల్లు సర్దుతుంటే సో ఇంకా నాకు అది కనిపించింది, ఇంకా తెచ్చేసుకున్నాను అనమాట. రేపు ఈరోజు కర్రీ అవుతుంది కదా, ఇంకా కర్రీ నాకు ఈజీగా చూసుకొని అవసరం లేదు, వండేసుకోవచ్చు అనేసి తెచ్చేసుకున్నాను. ఎండ్రాయిలు కూడా ఉన్నాయి కదా అనేసి. సో అదనమాట. సో ఇది ఎండ్రాయిల్ కర్రీ. సో ఇంకా ఎండ్రాయిలు వేయించుకొని ఇంకా అవి తీసేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసి కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటే మనకు తొందరగా ఆనియన్స్ వేయించుకునే ముందు నేను ఆటోమేటిక్గా చెయ్యి అనేది నాకు ఉప్పు దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. సో అలా అలవాటు అయిపోయింది. సో ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన పార్సల్ ఏమోండి. సో ఇదేదో వన్ ట్వంటీ రూపీస్ అంట. సో మా వాడు తీసుకున్నాడు. ఇది ప్లగ్స్, ఇది ముద్దాత్ కర్పూరం కానీ రోజ్ వాటర్ కానీ ఏదైనా ఎసెన్స్ మంచి స్మెల్ వచ్చేది. దీనిపైన వేసి ప్లగ్ ఒక టూ మినిట్స్ ఆన్ చేస్తే మనకి రూమ్ కానీ హాల్ కానీ మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుంది అనమాట, మంచి స్మెల్ వస్తుంది. సో అలాగా నేను ట్రై చేశాను అనమాట. సో అంటే నాకు కర్పూరం మంచి స్మెల్ అది లేదు, అందుకోసం అంత స్మెల్ రాలేదు కానీ సో ఆ పక్కన పెట్టేశాను, మంచి చూడాలి. సో ఈ లోపు అయితే కర్రీ అయితే అయిపోయింది. సో కర్రీ చూసారు కదా, మంచిగా అయిపోయింది అనమాట. ఇది వేడి వేడిగా రైస్ వేసుకుని తింటే ఎండ్రాయిల్ కర్రీ సూపర్ ఉంటుంది. ఈ లోపు ఆమ్లెట్ కూడా రెడీ చేశానులేండి మా వాళ్ళకి ఈ దుంప కర్రీ నచ్చకపోతేనే. సో ఈ బ్యాంగిల్స్ ఎప్పటి నుంచో పక్కన పడేసాను తీసుకుని. ఈ మధ్య నేను ఎటువంటి ఫంక్షన్స్కి వెళ్ళడం పక్కన పెడితే సో టెంపుల్ తిరగడం బిజీగా ఉండి ఇవి అసలు ఎక్కడ నేను డ్రెస్సింగ్ టేబుల్ సర్దే సర్దట్లేదు. సో డ్రెస్సింగ్ టేబులే కాదు, ఏమీ కూడా సర్దడానికి నాకు టైం సరిపోవట్లేదు అనమాట. కిచెన్, బెడ్రూమ్ ఏమి నాకు ఇంకా పూజ చేసుకోవడం, వంట చేసుకోవడం ఇదే సరిపోతుంది కదా. సో ఇవి మా వాడు సర్ది పెట్టాడు, నేను సర్దమని కూడా అనలేదండి, వాడే సర్దేస్తున్నాడు అనమాట. ఎందుకంటే అది బీరువాలోకి వచ్చిన స్టాండ్ కదా, సర్దుతానని సర్దుతున్నాడు, అన్నీ పట్టలేదు. సో ఏదైనా అకేషన్స్కి వెళ్ళి వేసుకోవడమే కానీ రెగ్యులర్గా అయితే నాకు ఇవి నచ్చవు. సో నాకు నిండుగా గాజులు వేసుకుంటే నచ్చుతుంది. సో అది మంచిది కూడా అంత కాదు కాబట్టి సో ఏదో ఎప్పుడైనా ఫంక్షన్స్ కనేసి. కానీ అలా కలర్ కాంబినేషన్ చూస్తే భలే ఉంది కదా. దీన్ని అయితే పెట్టి ట్రై చేశానండి, మంచి స్మెల్ వస్తుంది. కాకపోతే ఇది ముద్ద కర్పూరం కానీ రోజ్ వాటర్ కానీ తీసుకురావాలి. సో అది వేసిన తర్వాత మనం ఒక two minutes just switch on చేసి ఆఫ్ చేయడమే. సో స్విచ్ ఆన్ చేసి ఉండగా అది టచ్ చేయకూడదు, స్టీల్ కదా, షాక్ కొడుతుంది అనమాట. సో అది ఇంకా ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఈ బెల్లం ముక్క కింద పెట్టేసరికి ఉగాది రోజున అనుకుంటాను. సో అది పెట్టేటప్పటికి ఏంటి మా రూబీ పట్టుకెళ్ళిపోతుంది, ఇంకా దాన్ని తీసి ఆవుకు పెడదామని అక్కడ పెట్టేశాను. ఈ లోపు మా వాడు అరటిపళ్ళు ఉన్నాయి కదా ఉగాది రోజువి మిల్క్ షేక్ చేయమంటే, సో నాకు కూడా దాహం వేస్తుందిలేండి, మిల్క్ షేక్ చేద్దాం, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో నిన్న ఏంటి గుడి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఖర్జూరం తీసుకున్నాను. సో అది కూడా ఇంకా మిల్క్ ఏమో కొద్దిగా వేసుకుని ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో వాడు అడిగితే చేయలేదు కానీ సో నాకు చేయాలనిపించింది. సో ఇంకా పిల్లలకి ఇచ్చేసి నేను కూడా తాగుతాను అనమాట. సో ఇంకా అది మిల్క్ గడ్డ కట్టుకుంటేనే బనానా మిల్క్ షేక్ బాగా టేస్ట్ వస్తుంది. ఈ మధ్య బాగా ఎక్కువ ఇదే తీసుకుంటున్నాం, ఎందుకంటే పూజలో అరటిపళ్ళని ఇలాగే యూజ్ చేస్తున్నాం అనమాట, వేరే విధంగా అవ్వట్లేదు. సో ఇలాగా మనం ఆ మిల్క్ని గడ్డ కట్టించేసి వేసుకొని కొంచెం పంచదార, హనీ, ఇంకా జీడిపప్పు, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసేసుకొని సో ఫుల్ ఫోర్స్ మీద ఒక్క ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆపకుండా తిప్పేస్తే చాలా బాగా వచ్చేస్తుంది. మనం బయట కొనుక్కుంటే, మేము బయట వెళ్ళినప్పుడల్లా ఈ మధ్య ఇదే తాగుతున్నామా, two by three hundred waste of money అనమాట. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సో అది మొత్తానికి అవన్నీ వేసేసి గ్రైండ్ చేస్తున్నాను. బట్ ఆ రోజు ఏంటంటే ఫుల్ ఫోర్స్ మీద తీయలేదో ఏంటో కానీ, సో అది కొంచెం ఏంటి ఆ అరటిపండు చిన్న చిన్నగా అయిపోయింది. నేను పడుకుని లేచాను అనమాట. సో నిద్ర సరిపోవట్లేదు ఎర్లీ మార్నింగ్ లేగడం వల్ల, కానీ మా వాళ్ళు పడుకొని ఇవ్వట్లేదండి. సో నైట్కి అయితే చపాతీ చేసుకుందాం అనేసి పిండి కూడా మార్నింగే కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. సో అది సో ఇంకా వాళ్ళకి మిల్క్ షేక్ ఇచ్చేసి నేను తాగేస్తాను. మిల్క్ షేక్ అయితే బాగా వచ్చింది, కొంచెం అరటిపండు కొంచెం ఉండిపోయింది అనమాట. ఇంకా ఎక్కువసేపు బ్లెండ్ చేయవలసింది, మాకు కంగారు ఎక్కువ అందుకని ఇలా స్ట్రాలు వేసుకుని తాగేస్తున్నారు. నేను ఒక స్టీల్ గ్లాసులో వేసుకుని తాగుతున్నాను అనమాట. సో అది సో ఫైనల్గా అయితే.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే ఫోర్ అవుతుందన్నమాట. మార్నింగ్ నుంచి ఇంకా పని హడావుల్లో ఇంకా నేనేమి వ్లాగ్ ఏం తీయలేదు. సో ఇప్పుడైతే ఫోర్ అవుతుంది. గిన్నెలు అవి కడిగి క్లీన్ చేసి సో కాసేపు టీ పెట్టుకుందాం అనేసి టీ పెట్టుకుందామంటే టీ పొడి అయిపోయింది. సో ఇప్పుడే తీసుకొచ్చుకున్నాం అనమాట. మా వాడిని తీసుకెళ్ళి రమ్మన్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి వేసాను. ఇప్పుడు టీ పెట్టుకుని తాగాలి. సో ఇదేంటంటే ఉగాది రోజున మజ్జిగ పునుకులు చేశానండి. అసలు ఎవ్వరు తినలేదు, అసలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బాగున్నాయి, ట్రై చేద్దామనేసి. మనకి ఏమీ లేనప్పుడు ఏదైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఉంటే తినరు, ఇలా అవుతుంది అనమాట. చాలా ఎండగా ఉందండి ఈరోజు. సో పూజ రేపు ఫ్రైడే కాబట్టి పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాను. పూజా మందిరం అయితే ఉగాది క్లీన్ చేశాను అనేసి ఇప్పుడు ఏం క్లీన్ చేయలేదనమాట. ఫిష్ ఒకటి క్లీన్ చేశాను, మనీ ప్లాంట్. సో ఇలా థర్స్డే రోజున కొన్ని కొన్ని క్లీనింగ్స్ ఉంటాయి. ఇంకా రూమ్లో బెడ్షీట్ క్లీన్ చేయలేదు వేద్దామంటేను. సో అది ఈరోజు బాగా చండాలంగా ఉంది ఫేస్ అయితే, ఎందుకో తెలియదు, పింపుల్స్ అవి వచ్చి తిరగడం వల్ల ఎండలో. సో ఇది ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాను. మా వాళ్ళు ఏదో తినడానికి తెచ్చుకుంటాననేసి వెళ్ళారు, ఏం కుక్ చేసి ఓపిక లేదు. సో సమ్మర్ కదా, కిచెన్లో అస్సలు ఉండలేకపోతున్నాం. సో చూడాలి ఏం చేసుకుంటా. వ్లాగ్ అయితే ఈవినింగ్ వరకు కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు, స్కిప్ చేయకుండా, ఓకేనా?
సో మా వాళ్ళకి ఆఫ్టర్నూన్ అయితే ఆమ్లెట్లు వేసానండి నేను వేసుకునేటప్పటికి. సో ఎగ్స్ సరిపోలేదనమాట, ఉన్నవి ఫ్రిడ్జ్లోంచి తీయాలి, కలిపినవి లేదు. ఇవైతే టూ ఎగ్స్ కలిపేసి వాళ్ళకి వేసి ఇచ్చేసాను. ఇంకా ఎగ్ కలుపుకోవడం ఇష్టం లేక బద్ధకం పడి సో ఇంక నేను నైట్ వేసుకుందాం అనేసి స్టాప్ చేసేసాను అనమాట. సో ఇప్పుడైతే నైట్ ఇంకా నేనే ప్రశాంతంగా వేసుకుని తింటున్నాను అనమాట. సో ఇంకా ఆ మార్నింగ్ చేసిన కర్రీ ఇంకా ఆమ్లెట్ నైట్ డిన్నర్కి అయితేను. సో తినేసి నెక్స్ట్ డేకి పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని హాలు మోప్ పెట్టుకుని ఇంకా కంటిన్యూగా ఒక నైన్ థర్టీ వరకు ఉంటుందన్నమాట వర్క్ అయితేను. సో రైస్ అయితే మార్నింగ్ చేసింది ఉంది, అదే కవర్ చేసాను. స్టవ్ అది క్లీన్ చేసుకోవాలి తినేసి. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.